ఎర్రని కుంకుమ
బొట్టును పెట్టి నల్లని కాటుక కన్నుల దిద్ది పచ్చబొట్టును చక్కగా పొడిచి పూసల దండను మెడలో దాల్చి
రంగుల గాజులు చేతికి తొడిగి గల్లు కడియాలు కాళ్లకు పెట్టి వెదురు బుట్టను చంకన పెట్టి చిన్ని కర్రను చేతను బట్టి అద్దములోన తన అందము చూసి ముసి ముసి నవ్వులు నవ్వుకొనుచు సోది చెప్పుననుచు స్వామి రాజనగరము చేరెనుగా.
పద్మావతి విరహబాధ.
శృంగారవనమున పద్మావతి శ్రీనివాసుని చూసిన క్షణమే కన్నులు మూసిన తెరచిన కాని అతని రూపమే అగుపించే. ఎంతటి అందమైన వాడు మరపురాని నీలమేఘ శ్యాముడు వాడు నామది నిండుగా నిలచినాడు.
మన్మధుడతడు
నిరతము అతని తలపులలో నామది కలవరమాయనుగా. తల్లి తండ్రితో చెప్పగలేను చెలుల చెప్పి ఆటలు
పాటలు అన్నీ మరచి తిండి తినదు నిద్రపోదు నిరతము స్వామి ధ్యాసలోనే పద్మావతియే క్షీణించెనుగా.
బిడ్డను చూచి దిగులు చెంది వ్యాధి అనుకొని ధరణీదేవి వైద్యులందరికీ చూపించే కాయికులెన్నో కట్టించే యజ్ఞములెన్నో
ఎన్నో చేయించే శాంతులు అన్నీ జరిపించే ఎన్ని చేసినా ఫలితము లేక తల్లి తండ్రి దుఃఖము చెందే.
శ్రీనివాసుడు సోది చెప్పుట.
ఆ సమయమున ఎరుకల సాని
కోట గుమ్మము వద్దకు చేరి సోది చెప్పుతానంటూ స్వామి పాట పాడుతూ తిరగసాగి. ఎరుకల సాని కేక వింటూ ధరణీదేవి పిలువానంపే చెలియలు వెళ్ళి తోడ్కొని వచ్చి సోది చెప్పమని అడగసాగే.
చక్కని చాపను నేలను పరిచి దానిపైన పీటను వేసి ఎరుకల సాని కూర్చోబెట్టి పద్మావతిని తీసుకువచ్చి గుడ్డను చేసి స్వామికి మంగళహారతులిచ్చెగా. శంకరుడొచ్చి హారములేయగ బ్రహ్మదేవుడే వేదము చదవగ పెద్దలు అందరూ
అందరూ వచ్చి అక్షింతలనే వేసెరుగా, అక్షింతలనే వేసెరుగా.
చరితము వింటే పాపములన్నీ తొలగు గదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, మన మనసే పరవశముందు కదా.
శ్రీనివాసుడు పెళ్లికి తరలి వెళ్ళుట.
ఆకాశరాజు కబురే పంపగ పెండ్లికి అందరు తరలెనుగా. వకుళమాత ఎదురే వచ్చి గుమ్మడి పండు ఇచ్చి
ముందుగా తల్లిని నమస్కరించి గరుడ వాహనమెక్కెను స్వామి బంగారు పల్లకి ఎక్కి వకుళ
కొడుకు వెంట పయనమయ్యే.
పరమేశ్వరుడే పార్వతితోను నంది వాహనమెక్కెనుగా.
ఎక్కెనుగా సరస్వతితోనే బ్రహ్మదేవుడు హంసవాహనమే ఎక్కెనుగా.
శచీంద్రుడు బృహస్పతి యముడు వాయువు వరుణదేవుడు సూర్యుడు చంద్రుడు అగ్నిదేవుడు
భార్యలతోనే పయనమయ్యే.
గంధర్వ యక్ష కిన్నెర నారద తుంబుర శ్రీనివాసుని కళ్యాణానికి ఆనందముతో కదలినారు.
మహనీయులు
అత్రి జమదగ్ని గౌతమ భృగువు భరద్వాజుడు వశిష్ఠుడు అందరు మునులే ముందుకు కదలి నారాయణునే. వాసుడే వందనమిడుచు శుకమునితోనే ఇటులనియే. విందు అనగా మాటలు కాదు బంధు జనాలకు ఒక
సర్వము నీవై ఉండగ స్వామి వేరెవ్వరితో పని ఏలా, నీదు బొజ్జ నిండిన చాలు అందరి ఆకలి తీరు కదా.
శ్రీనివాసుడు చిరునవ్వులతో శుకముని వెంట నడచెనుగా. ఉచితాసనమున కూర్చోబెట్టి స్వామి పదములే కడిగెనుగా.
పాలు పండ్లు స్వామికి ఇచ్చి వింజామరతో వీచెనుగా. శ్రీనివాసుడే ఆరగించగా బంధు జనాలకు త్రేపులు వచ్చే.
శుకముని జన్మ ధన్యము అంటూ దేవతలందరూ పలికెనుగా. శుకముని వద్ద సెలవు తీసుకుని శ్రీనివాసుడే పయనమయ్యే.
శ్రీనివాసుడు బండివారికి ఆకాశ
మాటలు అని
ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా స్వామి పలుకులు ఆలకింపగా నావాడంటే నావాడనియే. నావాడంటే నావాడనియే.
నీ చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, మన మనసే పరవశముందు కదా.
శ్రీనివాసుడు శిలారూపం పొందుట.
ఇరువురి నడుమ నిలచిన స్వామి సగుల సర్ది చెప్పలేక శ్రీనివాసుడే చిద్విలాసమున వెనుకకు అడుగులు వేయసాగే.
మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించే.
గోవింద
రెండవ పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించే. వృషభాద్రివాస
గోవింద గోవింద.
మూడవ అడుగు వేసినంతనే పదం పంపి అలివేలు మంగళ వెలసెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఎక్కినంతనే మనసే పరవశముందు గదా, మన మనసే పరవశముందు.
హంసను పంపి అలివేలు మంగగ వెలసెనుగా. మూడేసి అది పూమాలి
స్వామి కంఠము చేరెనుగా. లక్ష్మీదేవి హంసను పంపి అలివేలు మంగళ వెలసెనుగా.
మంగళ వెలసెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాప
ఆలయమొకటి కట్టించమని
చందనశాలలు నిర్మించే ధ్వజస్తంభమే చక్కగా నిలిపి ప్రాకారమునే కట్టెనుగా. స్వామికి నిత్యము సేవలు చేయ మండపములు నిర్మించే భక్తులు అందరూ వచ్చుట కొరకు కొండకు మెట్లను కట్టించెనుగా. స్వామి నీవు ఇచ్చిన వరమే సఫలము చేసి ఈ రోజు నిత్యము నీ పద సేవలతోనే తొండమానుడే ధన్యత చెంది. బ్రహ్మదేవుడే తిరుమలగిరికి భక్తితో స్వామిని చూడగ వచ్చే శ్రీనివాసుని ఉత్సవములు
తారమును దాల్చినావుగా, నాలుగు వేదాలకి చేర్చినావుగా. అవతారమును దాల్చినావుగా, మందరగిరి తీర్చినావుగా. వరాహావతారమును దాల్చినావుగా, భూమాతను అదరముపై నిలచినావుగా. నరసింహావతారమును దాల్చినావుగా, ప్రహ్లాదుని దాల్చినావుగా. పూర్ణావతారమును అణిచివేసినావుగా. రామావతారమును దాల్చినావుగా, ధర్మరక్షణ నీవు చేసి దాల్చినావుగా. శాంతి దూతగా నీవు నిలచినావు.
వెంకటేశమూర్తిగా
నిలచినావు.